మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, welcome to SumanTV Kothagudem. ఒక Singareni సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ ఆల్ ఇండియా లెవెల్లో కండక్ట్ చేసిన స్పోర్ట్స్ మీట్లో హాకీ విభాగంలో ఒక డిఫెండర్గా నిలిచిన SK Gouse గారి ఇంటి దగ్గర ఉన్నాము. గౌస్ గారు ఒక హాకీ ప్లేయర్ అనే కాకుండా ఒక స్పోర్ట్స్ మ్యాన్ అని కూడా మనం చెప్పొచ్చు. దానికి నిదర్శనంగా ఆయన అవార్డ్స్ ఉన్నాయి. ఒక్కసారి మనం ఆయన ఇంటి లోపలికి వెళ్ళి ఆయనతో మాట్లాడి మరియు ఆయన గెలుచుకున్న అవార్డ్స్ గురించి తెలుసుకుందాం పదండి.
అందరు
సార్ నమస్తే, Congratulations Sir.
నమస్తే అమ్మ. Thank you madam. Madam
ముందుగా మనం ఒక్కసారి మీ ఎడ్యుకేషన్ అండ్ ఫ్యామిలీ గురించి చెప్తారా సార్?
మేడం నా పేరు గౌస్ మేడం. నేను చిన్నప్పటి నుంచి అంటే కొద్దిగా స్ట్రగుల్గానే లైఫ్ స్టార్ట్ అయింది మేడం నాది. మా చిన్నప్పుడు మా ఫాదర్ చనిపోయారు మేడం. మా రెస్పాన్సిబిలిటీ అంతా వచ్చేసి మా మదరే చూసుకున్నారు. నేను, మా సిస్టర్, మా బ్రదర్ ముగ్గురు మేడం టోటల్గా మేము. మా ఫాదర్ చిన్నప్పుడే చనిపోవడం వల్ల రెస్పాన్సిబిలిటీ మొత్తం మా మదరే తీసుకొని మమ్మల్ని పెంచారు. చాలా కష్టపడి పెంచారు. అఫ్కోర్స్ అందరూ ఏ మదర్ అయినా సర్వైవ్ అవ్వడానికి పిల్లల్ని సర్వైవ్ చేసుకొని ట్రై చేస్తారు అన్నట్టు అలానే హార్డ్ డే టైమింగ్స్లోనే మా లైఫ్ స్ట్రగుల్ చేసాం మేము కూడా.
అవును,
కాకపోతే నాకు చిన్నతనంలో మా ఫాదర్ చనిపోవడం వల్ల సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత నేను జాబ్కి ఎలిజిబుల్ అయ్యాను. నేను నాది మా ఫాదర్ జాబ్ మేడం.
మీ నాన్నగారు Singareni ఎంప్లాయా?
మా Singareni ఎంప్లాయ్ మేడం. మా ఫాదర్ Singareni ఎంప్లాయ్ మేడం. మా సింగ్ డాడీ Singareni లోనే చేస్తూ హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయారు మేడం నైంటీ నైన్లో. తర్వాత నాకు ఏజ్ నేను సూటబుల్ కాక తర్వాత టూ థౌజండ్ సిక్స్లో నాకు జాబ్ వచ్చింది మేడం. అయితే నాకు జాబ్ వచ్చిన తర్వాత ఇంటి రెస్పాన్సిబిలిటీ మొత్తం యాజ్ ఏ ఎల్డర్ సన్ పెద్ద కొడుకుగా నేనే తీసుకొని మా చెల్లని కానీ మా మదర్ని కానీ చూసుకున్నాను. మా తమ్ముడు స్టడీ వచ్చేసి సిఎస్సి ఇంజనీరింగ్ కంప్లీట్ చేశారు మేడం వరంగల్లో. తర్వాత తను క్యాంపస్ సెలక్షన్లో జాబ్ సెలెక్ట్ అయ్యి ఇప్పుడు సాఫ్ట్వేర్గా హైదరాబాద్లో చేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ తను.
ఓకే, అంటే చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలను తీసుకున్నారు.
అవును మేడం.
సో ఇటు కష్టపడుతూ అటు ఒక ప్లేయర్గా మీ లైఫ్ ఎలా స్టార్ట్ అయింది సార్?
అంటే చిన్నతనం నుంచే స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం ఉండేది మేడం. మా ఫాదర్ కూడా కబడ్డీ ప్లేయర్.
ఓకే, ప్లేయర్స్ ఉన్నారు ఫ్యామిలీలో.
మా డాడీ కబడ్డీ ప్లే ప్లేయర్ ఉన్నారు. మా ఫాదర్ కబడ్డీ ప్లేయర్ మేడం, చాలా బాగా ఆడేవారు. Singareni కూడా మా ఫాదర్ రిప్రజెంట్ చేశారు కబడ్డీ.
ఆ ఆ టైంలో. తర్వాత నాకు స్టడీస్ కంటే స్పోర్ట్స్ మీదనే ఎక్కువ ఆసక్తి ఉండే మేడం. యాజ్ చెప్పాలంటే నేను చదువు అంతగా పెద్దగా నాకు వంట పట్టలేదు కాబట్టి చదివాను, not bad. Distinction టెన్త్లో డిస్టింక్షన్, ఇంటర్లో సెవెన్ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్, డిగ్రీలో సెకండ్ ఇయర్లో వచ్చే వరకు నాకు జాబ్కి ఎలిజిబుల్ అయ్యి నాకు కాల్ వచ్చింది మేడం Singareni నుంచి. నేను వెళ్ళి ఆ లెటర్ పెట్టాను, నాకు కాల్కి పిలిచారు, జాబ్కి పిలిచారు. నేను జాబ్ అపాయింట్మెంట్ గోలేట్ వన్ ఇంక్లైన్ అని బెల్లంపల్లి ఏరియాలో మేడం, ఇక్కడ నుంచి ఫోర్ హండ్రెడ్ అవే చాలా ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. అప్పుడు టూ థౌజండ్ సిక్స్లో నేను అపాయింట్మెంట్ అయ్యాను madam.
Okay, మీ first appointment two thousand సిక్స్లో.
నా two thousand six madam. నేను ఎయిటీన్ ఇయర్స్ సర్వీస్ కంప్లీట్ చేసుకున్నాను ఇప్పుడు.
అప్పటికి మీరు ప్లేయర్గానే ఉన్నారా?
ఆ ప్లేయర్గానే ఉన్నాను మేడం. అప్పటికి నేను టూ థౌజండ్ త్రీలో అండర్ నైన్టీన్ ఏపీకి ఆడాను మేడం, క్రికెట్ ఆడాను.
Cricket?
Cricket football నేను చాలా బాగా అంటే ఆసక్తిగా ఆడేవాడిని madam.
Okay, not only the hockey player, cricket and football.
Okay okay cricket hockey అనేది నేను Singareni లో వచ్చిన తర్వాత జాబ్ బేసిస్ మీద ట్రాన్స్ఫర్ అయి వెళ్ళడం, ఆ ఏరియా వేరే ఏరియాకి వెళ్ళినప్పుడు అది కూడా చెప్తాను మేడం.
Okay.
టూ థౌజండ్ సిక్స్ గోలేట్లో అపాయింట్మెంట్ అయ్యాను మేడం నేను. అప్పుడు అక్కడ ఏరియాలో కూడా నాకు మంచి ప్రోత్సాహం కల్పించారు మేడం అక్కడ సీనియర్ క్రీడాకారులు. నేను అక్కడ రాణించడం, అక్కడ నాకు జాబ్ ప్రమోషన్ కోల్ ఫిల్లర్ అంటే అండర్గ్రౌండ్లో కోల్ ఫిల్లింగ్ చేసేవాడిని మేడం నేను. బొగ్గు మోయడం అని మీకు ఐడియా ఉంటుంది Singareni లో. ఆ రోజుల్లో మేము బొగ్గు మోసేవాడిని, కోల్ ఫిల్లర్గా పనిచేస్తూ భూపాలపల్లికి ట్రాన్స్ఫర్ అయ్యాను మేడం. అక్కడ నా క్రికెట్ ఫుట్బాల్ ఆటను చూసి అక్కడ ఉన్న Singareni స్పోర్ట్స్ సూపర్వైజర్లు అందరూ కూడా నీ ఏ గేమ్లోకైనా జాగా చు కూర్చు చురుగ్గా ఉన్నాడు అని నాకు అక్కడ హాకీ మెలకువలు కానీ ఏదైనా కానీ మా స్పోర్ట్స్ సూపర్వైజర్లు అందరూ నాకు మంచి సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారు మేడం. స్పోర్ట్స్ సూపర్వైజర్ల వల్లే నేను హాకీ నేర్చుకున్నాను Singareni లోకి వచ్చి. ఫస్ట్ నుంచి అయితే హాకీ పెద్దగా రాదు, ఫస్ట్ నుంచి నేను క్రికెట్ అండ్ ఫుట్బాల్ చాలా బాగా ఆడేవాడిని మేడం.
So as a Singareni ఎంప్లాయీగా, మరి Singareni అంటేనే మనం ఆల్మోస్ట్ ఆల్ నిరంతరం ఆ పనిలో ఉండాల్సిందే.
అవును ఉన్నా
మరి మీకు ప్రాక్టీస్కి టైం దొరుకుతుందా?
దొరుకుతుందా అంటే మేము కొద్దిగా కష్టపడే అని చెప్పాలి మేడం. బ్యాక్ షిఫ్ట్లో చేసుకుంటూ ప్రాక్టీస్ అంటే కొద్దిగా కష్టం అవుద్ది మేడం. ఎందుకంటే నైట్ షిఫ్ట్ అంటే ఎయిట్ అవర్స్ అక్కడ వర్క్ చేసి వచ్చి మళ్ళీ మార్నింగ్ రెస్ట్ లేకుండా ప్రాక్టీస్ అంటే కష్టం అవుద్ది కాబట్టి జనరల్ షిఫ్ట్ కానీ ఫస్ట్ షిఫ్ట్స్ కానీ ఉంటే మాకు ఎవరికైనా, నేను not only me, all over Singareni employee sports mens sports persons ఎవరు ఉంటారో వాళ్ళందరికీ కొద్దిగా తోడ్పడుద్ది మేడం, సహాయకంగా సహకారంగా ఉంటుంది. జనరల్ షిఫ్ట్ కానీ ఫస్ట్ షిఫ్ట్ కానీ ఇవ్వగలిగితే సర్ఫేస్ అట్లా ఇస్తే వాళ్ళకు మేడం.
మీకు వచ్చిన అవార్డ్స్లో సో ఏది the best అని అంటారు?
మేడం
మీరు చాలా గర్వంగా ఫీల్ అయిపోయిన అవార్డు?
నేను చాలా గర్వంగా ఫీల్ అయినా మేడం, టూ థౌజండ్ ఎయిటీన్ రామగుండంలో రామగుండం వన్లో కోల్ ఇండియా క్రికెట్ టోర్నమెంట్ జరిగింది మేడం. అప్పుడు ఉన్న మా డైరెక్టర్ ప పవిత్రన్ కుమార్ సార్ కూడా పార్టిసిపేట్ చేశారు దాంట్లో. ఆ మ్యాచ్లో నేను ఫోర్ వికెట్స్ తీసుకున్నాను. ఒక మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match ఒక మ్యాచ్లో వచ్చింది మేడం. ఆ టోర్నమెంట్ మొత్తానికి best bowler of the tournament వచ్చింది మేడం నాకు అప్పుడు ఆ ఇయర్. తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీ త్రీలో భూపాల్పల్లిలో జరిగిన ఆల్ ఇండియా మన కోల్ ఇండియా హాకీ టోర్నమెంట్లో బెస్ట్ డిఫెండర్ అవార్డు వచ్చింది మేడం. ఇది చాలా ప్రైడ్గా అండ్ గర్వంగా ప్రౌడ్గా ఫీల్ అవుతాను మేడం ఆ అవార్డుకి.
ఓకే,
నేను టోర్నమెంట్లో బెస్ట్ డిఫెండర్గా వచ్చింది.
సో ఇది Cricket sir ఇది ఎప్పుడు వచ్చింది?
ఇది ప్రైవేట్ టోర్నమెంట్ ఇక్కడ కండక్ట్ చేస్తే ఆడాము మేడం. అక్కడ ప్రైవేట్ టోర్నమెంట్ వచ్చింది మణుగూరు మణుగూరు అది అశ్వాపురం మణుగూరులో వచ్చింది మేడం.
ఓకే, మణుగూరు, మణుగూరులో.
అది రన్నర్ అప్ అశ్వాపురం మేడం.
ఇది అశ్వాపురం. సార్, మరి మీకు Singareni నుంచి ప్రోత్సాహం అనేది ఉంటుందా?
Singareni నుంచి ప్రోత్సాహం అనేది మేడం మాకు చాలా చాలా వరకు ప్రోత్సాహం మంచిగా ఉంటుంది మేడం. ఇప్పుడున్న సిఎండ్ఎండి గారు బలరాం నాయక్ సార్ తరపున అయితే మాకు వాస్తవంగా చెప్పాలంటే చాలా చక్కని ప్రోత్సాహం లభించింది మేడం. సార్ ప్రోత్సాహం వల్లే మాకు మంచి కోచింగ్, మంచి స్కిల్స్ నేర్చుకొని ఈ ఏదైతే మేము హాకీ టోర్నమెంట్లో గెలిచామో అక్కడ నుంచి ఫర్దర్గా ఆల్ ఇండియా పబ్లిక్ సెక్టర్కి సెలెక్ట్ అయ్యామో దానికి ఆ ప్రోత్సాహం, ఆ ట్రైనింగే మాకు, ఆ ప్రోత్సాహమే మనకు సహకారం కలిగించింది అనుకోవాలి మేడం. సక్సెస్ అయ్యాము ఆ ట్రైనింగ్తోనే. దానికి మా సిఎండ్ఎండి గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను మేడం.
సార్, Singareni తరపు నుంచి కూడా మనకి గేమ్స్ అనేవి కండక్ట్ చేస్తూ ఉంటారు కదా!
అవును మేడం.
సో అలా ఓవరాల్ కోల్ ఇండియా లెవెల్లో ఏ కేటగిరీస్లో మీరు గేమ్స్ ఆడారు?
నేను కోల్ ఇండియాలో మేడం క్రికెట్, ఫుట్బాల్, షటిల్, అథ్లెటిక్స్లో పార్టిసిపేట్ చేశాను మేడం. మెరిట్ వచ్చి ఫుట్బాల్, క్రికెట్, హాకీలో నాకు మెరిట్ ఉంది మేడం కోల్ ఇండియా లెవెల్లో.
నాకు సో ఇప్పటికి త్రీ గేమ్స్లో మీరు ఆడి విన్ అవ్వడం అనేది జరిగింది కదా!
అవును మేడం. అవును మేడం.
సో ఫర్ ఇంకా మీకు ఏమైనా గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నాయా? లైక్ టెన్నిస్కో ఇలా ఉంటాయి కదా మనం.
ఇప్పుడు ఇప్పుడైతే లేదు మేడం. ఫుట్బాల్, క్రికెట్, హాకీ ఆడుకుంటే చాలు, ఎందుకంటే చాలు ఈ ఏజ్కి.
ఈ మూడు చాలా.
కానీ ఇంకా అంటే పిల్లల్ని కూడా వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు మా నా యొక్క సజెషన్ ఏంటంటే మేడం, ఇప్పుడు ఎవరైతే న్యూ రిక్రూట్మెంట్ ఉన్నారో Singareni లో, వాళ్ళు కూడా Singareni యొక్క ఇది ఏదైతే ఉన్నాయో బెనిఫిట్స్ అండ్ ఫెసిలిటీస్ ఉన్నాయో అవన్నీ యూజ్ చేసుకోవాలి. ప్లస్ నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే Singareni కి గ్రౌండ్స్ యొక్క డెవలప్మెంట్ ఒకటి మేడం. గ్రౌండ్స్లో అటాచ్డ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ జిమ్ ఒకటి కనుక ఎవ్రీ ఏరియాలో Singareni వాళ్ళు ప్లాన్ చేస్తే మాకు ప్రాక్టీస్కు మంచి గ్రౌండ్స్, టర్ఫ్ వికెట్ ఇలాంటి ప్రాక్టీ ఉంటే మేము ప్రాక్టీస్ చేయడానికి మాకు చాలా అనుకూలంగా ఈజీగా ఉంటుంది మేడం డెవలప్ అవ్వడానికి. ఇంకా గేమ్ నేనని కాకుండా నాలాంటి ప్లేయర్స్ అందరు చాలామంది ఇంకా దాన్ని యూజ్ చేసుకొని ఇంప్రూవ్ అవుతారని నాకు అభిప్రాయం మేడం.
మీరు బోర్న్ అండ్ బాటప్ మొత్తం Kothagudem ఏ కదా సార్?
అవును మేడం.
సో మీరు చిన్నప్పటి నుంచే స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్ట్ అని చెప్పారు కదా!
అవును అవును మేడం.
సో ఒక చిన్న సజెషన్ ఇవ్వండి. మనకి రాబోయేది సమ్మర్.
అవును.
జనరల్గా పేరెంట్స్ అందరు పిల్లల స్కూల్ అయిపోగానే తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేయాలి, ఆ స్పోర్ట్స్ చేయాలంటే కదా!
అదే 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 అదే
సో అలాంటి కన్వీనియన్స్ మన Kothagudem లో ఉన్నాయా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే Singareni వాళ్ళే మాకు క్యాంప్స్ కండక్ట్ చేస్తారు మేడం. సమ్మర్ కోచింగ్ క్యాంప్ అని ఒక ఐదు ఒక మూడు నాలుగు ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు ఎవ్రీ ఏరియాలో. Singareni పరంగా త్రూ అవుట్ Singareni లో ఎవ్రీ ఏరియాలో త్రీ ఫోర్ ఈవెంట్స్ ప్లాన్ చేసి కండక్ట్ చేస్తారు. అలాంటి యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుంది మేడం.
అంటే అక్కడ ఓన్లీ Singareni ఎంప్లాయీస్కైనా బయట నార్మల్
లేదు madam, all all are eligible madam.
So ఓవరాల్గా ఎలిజిబుల్.
అందరికీ అవకాశం దొరుకుద్ది. అది ఎంతమంది వరకు లిమిట్ ఉందో అంతవరకు లిమిట్ చూసి ఎలిజిబుల్ ఇస్తారు మేడం. అంటే ఒక ఈవెంట్ని బట్టి మేడం.
ఓకే.
అథ్లెటిక్స్ ఉంటుంది, ఒక forty to fifty members are eligible madam. రుద్రంపూర్లో మేము ట్వంటీ ట్వంటీ వన్లో నేను స్పోర్ట్స్ కోఆర్డినేటర్గా ఉన్నప్పుడు కూడా మేము కండక్ట్ చేసాము. అక్కడ forty people forty member childrens వచ్చారు అప్పుడు. అంటే ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు మేడం. సరౌండింగ్ people who are living with connecting with Singareni. Okay madam.
So అయితే సార్, ఇందులో ఏ కో కోచింగ్స్ ఇస్తారు? అంటే మీరు part of the Singareni sports team కదా,
నేను నేను నేనైతే నేనా మేడం, నేనైతే హాకీ, క్రికెట్ బాగా ఇంట్రెస్ట్ మేడం.
మీరు ఇస్తారా పిల్లలకి?
ఇప్పుడు అంటే ఇప్పుడు క్రికెట్ అయితే నేను ఇస్తాను మేడం. మా దగ్గర ఉన్న క్యాంప్లో ప్రకాశం స్టేడియంలో ఉన్న పిల్లలకి బౌలింగ్ కానీ అవి కానీ మేము కోచింగ్ ఇస్తూ ఉంటాం మేడం వచ్చినప్పుడు.
ఓకే, ఇచ్చేసారు.
హాకీ అంటే మేము రామచంద్ర ఆర్ట్స్ కాలేజ్లో వెళ్ళి ఆడుతూ ఉంటాం మేడం వాళ్ళతో. ఇంకా డిస్ట్రిక్ట్ టీం ఒకటి ఉంది, వాళ్ళతో ఆడుతూ ఉంటాం.
సార్, లైఫ్లో చాలా అప్ అండ్ డౌన్స్ చూసారు, ఇప్పుడు ఒక స్టేజ్లో ఉన్నారు. సో మీకు ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
ఇన్స్పిరేషన్ అంటే మేడం, మాకు Singareni కల్పించే ఏవైతే ఆపర్చునిటీస్ ఉన్నాయో వాటిని యూటిలైజ్ చేసుకోవాలన్న ఆకాంక్ష ఎక్కువ ఉండే నాలో. చిన్నప్పటి నుంచి ప్లేయర్గా ఉండడం వల్ల జాబ్ రావడంతో ఈ Singareni లో ఉన్న ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకొని నేను ఈ స్టేజ్కి రాగలిగాను మేడం. నాలో ఉన్న ప్యాషనే నన్ను ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చింది మేడం. యాజ్ ఏ సెక్యూరిటీ గార్డ్గా వర్క్ చేసుకుంటూ కూడా నేను గ్రౌండ్లో వర్క్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఈ స్టేజ్కి వచ్చాను మేడం. దానికి చాలా గర్విస్తున్నాను మేడం నేను నిజంగా.
ఓకే, ఓవరాల్గా మీ ఎదుగుదలకి కారణం Singareni.
Singareni.
అండ్ సార్, మీ ఫాదర్ ఒక కబడ్డీ ప్లేయర్, మీరు స్పోర్ట్స్ మ్యాన్ అని చెప్పాలి, హాకీ, క్రికెట్ అండ్ ఫుట్బాల్.
అవును మేడం. అవును అవును మేడం.
అండ్ మీ పిల్లల్ని ఏదైనా స్పోర్ట్స్లో రాణించాలి అని ఏదైనా ట్రైన్గా ట్రైన్ చేస్తున్నారా? మీకు వాళ్ళని ఈ స్పోర్ట్స్ రంగంలోకి తీసుకురావాలి అనే ఉద్దేశం ఉందా?
నాకైతే ఉద్దేశం ఉంది madam. Tit Tanisha, Tanisha come here, hi బోలో, సే హాయ్ టు హరిషన్.
హాయ్.
తను తనిషా బోలో ఆప్. తను తనిషా మోహన్ మేడం, నా డాటర్.
ఓకే,
తను మా సనుదర్ హరీష్. తన్ని ఒక లాన్ టెన్నిస్ ప్లేయర్ చేయాలని నాకు చాలా ఇష్టంగా ఉంది. మరి తనని కూడా ఈ సమ్మర్ నుంచే స్టార్ట్ చేపిస్తాను.
నాన్న స్పోర్ట్స్ man కదా, స్పోర్ట్స్ నేర్చుకోవాలి అని మీకు కూడా ఉందా?
Yes,
స్పోర్ట్స్ అంటే ఇంట్రెస్టా? మీకు స్పోర్ట్స్ డే జరిగిందా రీసెంట్గా? పార్టిసిపేట్ చేసావా? ఏం ఆడావు?
he got medi medal
You got medal?
certificate आया ना, किसमें फर्स्ट प्लेस आया आपको? कौन से इवेंट में? త్రీ ఈవెంట్స్ में ఫస్ట్ ప్లేస్ వచ్చిందంట.
Congratulations.
Thank you
And so finally, sports అంటే చిన్న నుంచి పెద్ద వరకు చాలామంది ఇంట్రెస్ట్ చూపెడతారు.
madam. అవును మేడం.
సో వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
నా తరపున నేను ఇచ్చే సజెషన్ నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో మేడం, స్పోర్ట్స్ వల్లే మనం చాలా ఆరోగ్యంగా ఉండడానికి ఆస్కారం ఉంది మేడం. స్పోర్ట్స్ వల్ల మన ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ హెల్త్ ఇవన్నీ బాగుంటాయి మేడం. కాబట్టి మనం చెడు అలవాట్లకు దూరం ఉండి గ్రౌండ్కి దగ్గరగా అయితే చాలా బాగుంటుందని నాకు ఉద్దేశం మేడం.
మీ మెమోరీస్ని, మీ ప్రైడ్ని అండ్ మీకు వచ్చిన అవార్డ్స్ని మాతో షేర్ చేసుకున్నందుకు చాలా thank you sir.
Thank you madam. నన్ను గుర్తించి మా ఇంటికి వచ్చి నాతో ఇంటర్వ్యూ తీసుకున్న సుమన్ టీవీకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Me business ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.